ఫుటేజ్ మీరు చూసారు కదా. ఆ తర్వాత ఈ లిక్కర్ ఫుటేజ్ కి సంబంధించి, లిక్కర్ షాప్ కి సంబంధించి ఆ విజువల్ ఒక్కసారి హోల్డ్ ఆన్. ఆ విజువల్ మీరు చూస్తే కనుక 24/3/2025 సోమవారం 10:10:41. రిమెంబర్ 10:10:41 చాలా కీలకమైన ఫుటేజ్ గా మారబోతుంది అంటే ఎటువంటి అతిశయోక్తి లేదు. ఎందుకంటే కనుక 11 గంటల ముందు ఆగారు. ఇలా అన్ని కోణాల్లో కూడా దర్యాప్తు జరుగుతోంది. ఇటు హైదరాబాద్ నుంచి మొదలుపెట్టి ఆయన ఆ ట్రావెల్ జర్నీకి సంబంధించి ట్రావెల్ హిస్టరీని తీసే ప్రయత్నం చేస్తున్నారు. ఆ ట్రావెల్ హిస్టరీలో ఎక్కడెక్కడ ఆయన ఆగారు, ఎక్కడ ఏ టైంకి రీచ్ అయ్యారు, అక్కడ ఉన్న సీసీ ఫుటేజెస్ ఏంటి, దాంతోపాటు ఆ వెహికల్ అంటే ఆయన నడుపుతున్న బుల్లెట్కి సంబంధించి ఎవరైనా వెంబడించే ప్రయత్నం చేశారా, లేకపోతే దీంతో పాటు ఆగిన క్రమంలో ఎవరితో ఏమైనా కాన్వర్సేషన్ జరిగినప్పుడు ఏమైనా ఇబ్బంది తలెత్తిందా, అటువంటి అన్ని కోణాలు కూడా ఇక్కడ దర్యాప్తు జరుగుతోంది అంటూ కూడా చెప్తున్న సందర్భం. దాంతోపాటు ఇటు టాక్సికాలజీ రిపోర్ట్ కోసం వెయిట్ చేస్తున్నామంటూ కూడా పోలీసులు చెబుతున్న పరిస్థితి. ఇక్కడ అనుమానాలు రోజు రోజుకు బలం చేకూరుతున్నాయి, మరి ముఖ్యంగా అనుమానాలు ఇంకా పెరుగుతున్నాయి. దాంతోపాటు కుటుంబ సభ్యులు కూడా ఆ సీసీ ఫుటేజ్లో ఉన్నది పాస్టర్ ప్రవీణ్ కాదు అంటూ కూడా అనుమానాలని తెర మీదకి తీసుకురావడం జరుగుతోంది. ఇలా అనేక అనుమానాలు తెర మీదకి వస్తున్న నేపథ్యంలో ఆ విజువల్స్, ఇన్ఫాక్ట్ ఆ సీసీటీవీ ఫుటేజ్కి సంబంధించిన విజువల్ మీరు చూస్తున్నారు. ప్రస్తుతం ఇది చాలా కీలకంగా మారే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో ఒక్కసారి మీకేమనిపిస్తోంది అనేది కమెంట్ చేసే ప్రయత్నం చేయండి. అది పాస్టర్ ప్రవీణ్ గా చెప్తున్న సీసీ ఫుటేజ్ కి సంబంధించి ఏం జరుగుతోంది, చాలా కీలకమైన మలుపు తీసుకునే అవకాశం ఉంది అంటే ఎటువంటి అతిశయోక్తి లేదు. ఎందుకంటే రిమెంబర్ ఆ ఘటనకు సంబంధించి విజువల్, ఆ టైమింగ్ కూడా నేను మీకు చూపించే ప్రయత్నం చేశాను. 24/3/2025, 24/3/2025 రాత్రి 10:10 అంటే గుర్తుపెట్టుకోండి, ఘటన 11:41 ప్రాంతంలో జరిగిందంటూ ఆ సీసీటీవీ ఫుటేజ్ ని పోలీసులు రిలీజ్ చేశారు. ఆ ఫుటేజ్ లో 11:41, 42 ఆ టైం గురించి మాట్లాడుకున్న సందర్భంలో ఇప్పుడు ఈ ఫుటేజ్ చాలా కీలకంగా మారబోతోంది. ఎందుకంటే దాదాపు గంట గంటన్నర ముందు ఈ ఫుటేజ్, దాదాపు 2 నిమిషాల పాటు ఫుటేజ్ ఈసారి రిలీజ్ చేసిన అంశానికి సంబంధించి, ఈసారి బయటకు వచ్చిన ఫుటేజ్కి సంబంధించి మాట్లాడుకుంటున్న సందర్భంలో ఇది కేవలం అక్కడ కేవలం ఒక ఫోటో కాదు, లేకపోతే ఒక సెకండ్ ఒక 10 సెకండ్స్కి సంబంధించి కాదు. ఏకంగా మీరు చూడొచ్చు, అదిగో 10 గంటల అంటే 22:10:50 అంటే 10 గంటల 10 నిమిషాల ప్రాంతంలో ఆయన అక్కడికి వచ్చినట్టుగా భావించిన సందర్భం ఒకసారి మీరు చూడొచ్చు. అక్కడ మాస్క్ పెట్టుకున్న విజువల్ మనం చూడొచ్చు. దాంతోపాటు ఆ రెడ్ మార్క్ తో చూపిస్తున్న వ్యక్తి, ఆ హెల్మెట్ పెట్టుకున్న వ్యక్తిగా చెప్తున్నారు పాస్టర్ ప్రవీణ్. దాంతోపాటు మీరు చూడొచ్చు షాప్ కీపర్ తో మాట్లాడుతున్న ఆ కాన్వర్సేషన్ కి సంబంధించి, దాంతోపాటు అక్కడ మిగతా వాళ్ళు వస్తున్న సందర్భంలో ఈ కాన్వర్సేషన్ దాదాపుగా 2 నిమిషాల పాటు, రిమెంబర్ 2 నిమిషాల పాటు సీసీటీవీ ఫుటేజ్ అనేది చాలా కీలకంగా, అత్యంత కీలకంగా మారబోతోంది. ఆయన ఎక్కడికి వెళ్ళారు? మరి ముఖ్యంగా కోదాడ, ఏలూరులో మద్యం కొనుగోలు చేశారా ప్రవీణ్? ఎందుకంటే అక్కడ ఆ విజువల్ కి సంబంధించి మీరు చూసే ప్రయత్నం చేస్తే కనుక అది కీలకంగా మారబోతోంది. ఎందుకంటే ప్రతి సీసీటీవీ ఫుటేజ్ ని అక్కడ పోలీసులు పరిశీలించడం జరుగుతుందని చెప్పుకొచ్చిన నేపథ్యంలో ఇది దాదాపుగా 10 గంటల 10 నిమిషాల నుంచి 10 గంటల 12 నిమిషాల వరకు ఉన్న అంశానికి సంబంధించి బహుశా టాక్సికాలజీ రిపోర్ట్ కోసం ఎదురు చూస్తున్నామని పోలీసులు చెప్తున్నారు.
వెళ్ళి అక్కడ కూర్చొని తాగాడండి ఒక ఆయన. ఎవరు లేకుండా తాగి ఉంటాడు అక్కడ. కూర్చున్నప్పుడు తాగి ఉంటాడు కొనుక్కుని.
ఆ టాక్సికాలజీ రిపోర్ట్ ఎప్పుడు బయటకు రాబోతోంది అనేది కూడా ఆసక్తికరంగా మారింది. ఇటు పోస్ట్ మార్టం రిపోర్ట్ కి సంబంధించి కూడా ఇటు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి, ఎందుకు ఇంత డిలే అవుతోంది అనేది. మరి ఇంకా ఎటువంటి అనుమానాలకు సంబంధించి బలం చేకూర్చే విధంగా ఉన్నాయనేది ఒకసారి కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. ఇప్పటికే చాలా మంది కామెంట్స్ చేయడం జరుగుతోంది. ఈ వీడియోకి సంబంధించి చాలా కీలకంగా మారే అవకాశం కనిపిస్తుంది. ఇన్నాళ్ళు మనం చూసిన videos ఒక ఎత్తు అయితే కనుక ఈ రోజు ఈ వీడియో సంబంధించి చాలా సంచలనంగా మారే అవకాశం ఉంది. దాంతోపాటు మరికొన్ని, ఎందుకంటే కొన్ని వందల సీసీ ఫుటేజ్ ఇక్కడ పరిశీలించడం జరుగుతోంది. ఎక్కడెక్కడికి ఆయన వెళ్ళడం జరిగింది పోలీసులు ముందే చెప్తున్నారు. ఆయన హైదరాబాద్ నుంచి బయలుదేరిన దగ్గర నుంచి రాజమండ్రి ఘటన జరిగినంత వరకు ఆయన ఎక్కడెక్కడికి వెళ్ళారు. నిన్న ఇదే అంశానికి సంబంధించి ఐజీ అశోక్ మాట్లాడిన సందర్భాన్ని మీరు చూస్తుంటే కనుక, ఐజీ అశోక్ మాట్లాడిన సందర్భం, ఐజీ అశోక్ మాట్లాడుతూ ఆయన ట్రావెల్ హిస్టరీకి సంబంధించి ప్రతిదీ క్షుణ్ణంగా పరిశీలించే ప్రయత్నం చేస్తున్నాం. ఎవరికైనా ఏవైనా అనుమానాలు ఉంటే కనుక వాటిని ఎవిడెన్స్తో చూపించే ప్రయత్నించడం. విజువల్ మీరు చూడొచ్చు, ఇది ఎక్కడ జరిగింది, ఎందుకు ఆయన అక్కడ ఆగడం జరిగింది. బహుశా ఆ విజువల్కి సంబంధించి కనుక క్లారిటీ వస్తే ఎందుకు ఆయన అక్కడ దిగాలుగా కూర్చున్నారా, లేకపోతే అక్కడ రెస్ట్ తీసుకోవడానికి కాసేపు ఆగారనుకోవాలా, లేకపోతే అదే విజువల్ మీరు చూస్తే కనుక ఆ బైక్, ఆ బుల్లెట్కి సంబంధించి హెడ్ లైట్ పగిలి ఉంది. రిమెంబర్, హెడ్ లైట్ పగిలి ఉంది. ఆ హెడ్ లైట్ ఎందుకు పగిలింది, ఎప్పుడు పగిలింది, ఎలా పగిలింది, ఎవరైనా దాడి చేసే ప్రయత్నం చేశారా, లేకపోతే బయలుదేరుతున్న క్షణంలోనే ఇబ్బంది అయ్యిందా, లేకపోతే బయలుదేరిన తర్వాత ఎక్కడైనా చిన్న కైండ్ ఆఫ్ చిన్న ఏదైనా ప్రమాదం జరిగిందా హెడ్ లైట్కి సంబంధించి. ఒకవేళ, ఎందుకంటే ఫస్ట్ నుంచి అదే క్వశ్చన్ రైజ్ అవుతోంది, హెడ్ లైట్ ఎందుకు అక్కడ పనిచేయలేదు, దాంతోపాటు కొన్ని విజువల్కి సంబంధించి మాట్లాడుకున్న సందర్భం. అలాగే దాంతోపాటు ఆ వెహికల్స్, ఈయన బుల్లెట్ వెళ్తున్న క్రమంలో, ఆ బుల్లెట్ వెళుతున్న క్రమంలో మరిన్ని వెహికల్స్ ఆయనతో పాటు వెళుతున్న వెహికల్కి సంబంధించి కూడా పరిశీలిస్తామంటూ చెప్పుకొచ్చిన సందర్భం ఎస్పీ. అయితే ఎస్పీ ఏమన్నారు, ఆ ఎండ్ అంటే 11:40 ప్రాంతంలో అక్కడి నుంచి క్రాస్ అవుతున్న ఆ బుల్లెట్, అంటే పాస్టర్ ప్రవీణ్ బుల్లెట్ క్రాస్ అవుతున్న సీసీటీవీ ఫుటేజ్ చూపిస్తున్న క్రమంలో ఆ బుల్లెట్ కి సంబంధించి ముందున్న వెహికల్స్ కావచ్చు, ఆ తర్వాత వెనకాల వెహికల్స్, వీటన్నిటిని కూడా పూర్తిగా ట్రావెల్ హిస్టరీకి సంబంధించి కావచ్చు, వాటన్నిటిని పూర్తిగా పరిశీలించడం జరుగుతుంది అంటూ కూడా చెప్పుకొచ్చిన సందర్భం. ఇప్పుడు ఈ విజువల్ చాలా కీలకంగా మారే అవకాశం ఉంది, దర్యాప్తులో చాలా అంటే చాలా కీలకంగా మారే అవకాశం ఉంది. మొట్టమొదటిగా ఇక్కడ కుటుంబ సభ్యులు కూడా అనుమానం రైజ్ చేస్తున్నారు. ఇది పాస్టర్ ప్రవీణ్ కాదు అనేది వాళ్ళ ప్రధానమైన ఆరోపణ ఇక్కడ తీసుకురావడం జరుగుతోంది. ఆరోపణ కాదు, అనుమానాన్ని వ్యక్తం చేయడం జరుగుతోంది బలంగా. సో ఇటువంటి నేపథ్యంలో ఇటు పోలీసుల నుంచి ఎటువంటి వర్షం రాబోతుంది, ఎటువంటి సమాధానం ఇవ్వబోతున్నారు అనేది ఆసక్తికరంగా మారింది. అన్నిటికన్నా ముందు ఇక్కడ ప్రధానంగా తెర మీదకు వస్తున్న అనుమానం కావచ్చు, క్వశ్చన్ కావచ్చు, ఎందుకు పోస్ట్ మార్టం రిపోర్ట్ డిలే చేయడం జరుగుతోంది? ఒకవేళ అది ప్రమాదం అయితే కనుక పోస్ట్ మార్టం రిపోర్ట్లు దానికి సంబంధించి ఉంటాయి కాబట్టి వాటిని ప్రజెంట్ చేసే ప్రయత్నం చేయండి. లేకపోతే పోస్ట్ మార్టం రిపోర్ట్ బయట పెడితే మాకు కూడా కాస్త క్యాలిక్యులేషన్ ఉండే, మాకు కాస్త క్లారిటీ ఇస్తే కనుక మేము కూడా ఒక్కసారి దాన్ని అంచనా వేసుకోవడానికి మా వాళ్ళతో మాట్లాడుకొని ఆ తర్వాత ఏం చేయాలనేది ముందుకు వెళ్తా ఉంటూ కూడా.
Incoming call.
Krishnamohan, చాలా ఇంట్రెస్టింగ్ అనే చెప్పుకోవాలి. ఇంట్రెస్టింగ్ కూడా కాదు, చాలా కీలకంగా మారే అవకాశం కనిపిస్తోంది. సంచలనమైన వీడియో, ఇన్ఫాక్ట్ సంచలనమైన సీసీ ఫుటేజ్ గా మాట్లాడుకుంటున్న సందర్భం. ఈ క్రమంలో దాదాపుగా 2 నిమిషాలు మనకి వీడియో మనకి కనిపిస్తోంది ఒక ఇన్ఫాక్ట్ వైన్ షాప్ దగ్గర. సో ఇటువంటి నేపథ్యంలో ఎటువంటి ప్రభావం చూపించే అవకాశం ఉంది? ఇన్వెస్టిగేషన్ లో ఎంత మేర కీలకం కాబోతుంది ఈ ఫుటేజ్?
యా, డెఫినెట్ గా సచిన్, ఏదైతే ఆర్టీవీ చేతిలో ఇప్పుడు ఆ విజువల్స్ ఉన్నాయో మనం చూస్తున్న పాస్టర్ ప్రవీణ్ విషయంలో జరుగుతున్న సీసీ ఫుటేజ్ కానీ, అంటే ఆ రోజు జరిగిన సీసీ ఫుటేజ్ ఇదే కానీ అయితే మాత్రం కొంత కీలక విషయాలు బయటపడే పరిస్థితి. అంటే నిన్న అశోక్ కుమార్ ఐజీ కావచ్చు, ఏలూరు రేంజ్ ఐజీ కావచ్చు, అలాగే అక్కడ ఉన్న నందకిషోర్ ఎస్పీ కావచ్చు, ఇద్దరు కూడా మీడియాలో మాట్లాడుతూ వాళ్ళు చెప్పిన అంశాల్లో ఒకటి మాత్రం చాలా క్లియర్ గా చెప్పారు. ఇది బహుశా యాక్సిడెంట్ అయిందా లేదా ఏదైనా కారు గుద్దిందా అనే అంశాన్ని చూడాలి అనేది ఆయన చాలా క్లియర్ గా చెప్పిన పరిస్థితి. సో ఒకవైపులా ఇప్పుడు మనం చూస్తున్న వీడియోలో చూస్తున్న దాన్ని బట్టి ఒక వైన్ షాప్ దగ్గర పాస్టర్ ప్రవీణ్ కనిపించిన పరిస్థితి, అక్కడ మద్యం కూడా కొనుగోలు చేశారు అనేది కొంత అనుమానం. ఒకవేళ అది నిజంగా కానీ జరిగితే కోదాడ ఏలూరు మధ్యలో ఏదైతే కోదాడ ఏలూరు మధ్యలో కొనుగోలు చేసిన తర్వాత అక్కడ ఏ టైంలో కొనుగోలు చేశారో అక్కడి నుంచి ఎలా బయలుదేరారు అనేది కూడా కొంత చూడాల్సిన పరిస్థితి అయితే ఉంది. సో అటువంటి నేపథ్యంలోనే ఇక్కడ కొంత మద్యం తీసుకుని బైక్ డ్రైవ్ చేసిన తర్వాత ఎలా నడుస్తోంది, నిజంగానే ప్రవీణ్ కి అక్కడ ఈ ఆహారాన్ని తీసుకున్న తర్వాత లేట్ గా బయలుదేరారా ఏంటి అనేది కొంత చూడాల్సిన పరిస్థితి. అంటే ఇప్పుడు మనం బైక్ లో కూడా మనం కానీ చూసుకుంటే ఈ యాక్సిడెంట్ కంటే ముందే ఆ లైట్ పనిచేయట్లేదు, ఫోకస్ Light పనిచేయట్లేదు, హెడ్ లైట్ పనిచేయట్లేదు.
Head light.
సో హెడ్ లైట్ పనిచేయకుండా ఇది జరుగుతుంది కాబట్టి సో అది ముందే ఏమైనా జరిగిందా లేదు. మనం అక్కడ చూస్తున్న వీడియోలో కూడా కొంత కాన్ఫిడెన్స్ గా బండి నడిపిన పరిస్థితి కనపట్ల ప్రవీణ్ అక్కడ ఆ లారీ దగ్గర నడపడం కావచ్చు, లేకపోతే ఇంకోటి చూసుకుంటే ఏదో కొంత అటు ఇటుగా సోల్టు ఎస్ అది మనం క్లియర్ గా కనపడుతోంది.
ఇబ్బందిగా.
కాబట్టి పోలీసుల అనుమానం కూడా నిజమైతే ఒకవేళ మద్యం గాని సేవించి గాని ఉంటే డెఫినెట్ గా అది ఆ రూట్ లో నుంచి వెళ్ళిపోయి పడిపోయే పరిస్థితి ఉండొచ్చు అనేది కూడా కొంత చెప్తున్నారు. అంటే అధికారులు కొంత క్లియర్ గా వాళ్ళకి కొంత ఎవిడెన్స్ ని, కొంత ఇంపార్టెంట్ ఎవిడెన్స్ అయితే వాళ్ళ దగ్గర ఉంది.